Kalyan పోటీ చేసే స్థానం మీద క్లారిటీ వచ్చేసింది సార్. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు. ప్రకటించిన వెంటనే పిఠాపురం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున టికెట్ ఆశిస్తోన్న వర్మ వర్గీయులు హల్చల్ చేశారు సార్. అక్కడ రోడ్ల మీదకి వచ్చారు, టీడీపీ బ్యానర్లు తగలబెట్టారు, డౌన్ డౌన్ pawankalyan అంటూ నినాదాలు చేశారు. కొన్ని చోట్ల జనసేన జెండాలను కూడా తగలబెట్టిన పరిస్థితి. సో పవన్ పోటీ చేస్తున్న పిఠాపురంలోనే ఇటువంటి పరిస్థితి ఉంటే తెలుగుదేశం పార్టీలో చెలరేగిన ఈ అసమ్మతి పొత్తుపై ఎటువంటి ప్రభావం చూపిస్తుంది
అంటే మీకు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి రెండోసారి అంటే మంత్రివర్గాన్ని మార్చినప్పుడు కూడా జాతీయ రహదారులపైన నిరసనలు, మంత్రులు రాని వాళ్ళు నిరసనలు తెలిపిన సందర్భాలు ఉన్నాయి.
sir? Yes
so వాళ్ళని బుజ్జగించి పిలిచి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
yes
Balineni శ్రీనివాసరెడ్డిని ఎన్నిసార్లు బుజ్జగించారు ఇప్పటికీ లెక్క తీయని మీరు. సో అందువల్ల రాజకీయాల్లో టికెట్ రాకపోతే ఆ నిరసనలు, అసంతృప్తులు అది కేవలం ఒక రాజకీయ పార్టీకే పరిమితం, అదేదో టీడీపీకే పరిమితం, జనసేనకే పరిమితం, వైసీపీకే పరిమితం అనుకోలేరు. సమస్య ఏంటంటే వైసీపీలో టికెట్ రాక ఎవరైనా అల్లరి చేస్తే ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో పతాక శీర్షిక ఉంటుంది. ఏబిఎన్ TV5లో వైసీపీలో గందరగోళం, బీసీ బడుగుల తిరుగుబాటు, జగన్ వ్యతిరేకంగా పెళ్ళుబికిన వెల్లువా అని వీళ్ళ దాంట్లో వస్తుంది. టీడీపీలో ఎక్కడ నచ్చుతుంటే సాక్షులు వస్తుంది. మీరు గమనించాలి, సాక్షిలో ఉంటుంది చూడండి, ఇది మామూలుగా ఉండదు, బీభత్సంగా banner అయితే ఉంటాయి.
banner item sir ఈరోజు.
సో అందువల్ల జరుగుతున్న, మీరు కావాలంటే వెనక్కి వెళ్ళి వైసీపీలో టికెట్ రాక తిరుగుబాటు వచ్చినప్పుడు చూడండి, ఆంధ్రజ్యోతి ఈనాడులో పతాక శీర్షిక ఉందో లేదో చూడండి.
Sir yes sir.
So అలా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలే కాదు, కులాలే కాదు, పత్రికలు, టీవీ ఛానల్ కూడా పోలరైజ్. ఆంధ్రప్రదేశ్కి వచ్చేవరకు ఇదో పరిస్థితి. సో అందువల్ల ఇది మనకు ఒక పేపర్లో ఒకసారి కనబడుతుంది, ఇంకో పేపర్లో ఇంకోసారి కనబడుతుంది, తేడా ఇంతే. రియాలిటీ ఏంటంటే అన్ని పార్టీల్లో కూడా తరతమ తేడాలతో టికెట్ రాని వాళ్ళు రోడ్డు మీదకి వచ్చుడు, నిరసన తెలుపుడు, ఈవెన్ ఆఫీసుల పైన దాడులు చేసుడు, ఇవన్నీ ఎన్నిసార్లే. ఒకప్పుడు ఇది గాంధీ భవన్కు కాంగ్రెస్ పార్టీకి ఒక యునీక్ క్యారెక్టరిస్టిక్గా ఉండే. కానీ ఆ తర్వాత మీరు బీజేపీలో కూడా చూసాం. మీరు జనసేనకు టికెట్లు ఇచ్చేటప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, సారీ, మీకు గుర్తుండే ఉంటుంది, నాగర్ కర్నూలు బీజేపీ నేతలు వచ్చి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో రోజంతా ధర్నా చేశారు. సో రోజంతా, ఒక్కరోజు మొత్తం డే అంతా ధర్నా చేశారు. సో అందువల్ల this is not new in any political party. అయితే pawankalyan పోటీ చేసే సీటు కనుక ఇప్పుడు మనకు రోడ్డు పైన మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేస్తుంటారు, ట్రాఫిక్ కానిస్టేబుల్ ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తుంటారు, పోలీస్ పెట్రోలింగ్ తిరుగుతూ ఉంటారు నార్మల్గా. కానీ ముఖ్యమంత్రి వస్తున్నాడు అనుకోండి, ఇక మామూలుగా ఉండదు. మున్సిపాలిటీ వాళ్ళు అద్దంలాగా రోడ్డు ఊడుస్తారు, ట్రాఫిక్ కానిస్టేబుల్ వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తారు, ఫుట్పాత్ల మీద ఉన్న టీ స్టాళ్ళు రకరకాల ఆకర్లందరినీ తీసేస్తారు. సో మామూలుగా ఉండదు, అది ఇంత బాగా మెయింటైన్ అవుతుంది అన్నట్టు ఉంటుంది. సో ఇది కూడా అంతే. ఇక్కడ కూడా ఏంటంటే మీరు పిఠాపురంలో pawankalyan స్థాయిలో పోటీ చేసేటప్పుడు తెలుగుదేశం వాళ్ళు కొంత క్లీన్ చేసి పెట్టాల్సి ఉండే, అంటే వాతావరణాలు ఏవి అడ్డంకి రాకుండా, అసంతృప్తి రాకుండా ముందే ఆ నాయకులతో మాట్లాడి వారికి ఏదో రూపంలో ప్రత్యామ్నాయం చూపి వారిని ఒప్పించి వారిని మెప్పించి pawankalyan అభ్యర్థిత్వం ప్రకటించాలి. న్యాయంగా అయితే అది పొత్తు ధర్మంలో అది అవసరం. ఎందుకంటే ఆటోమేటిక్గా అక్కడ పిఠాపురంలో పోటీ చేస్తున్న పిఠాపురంలో ఒక బలమైన నాయకుడు టీడీపీకి ఉన్నాడు కనుక అతని కాన్ఫిడెన్స్లో కన్నా తీసుకోవాలి, లేదా అతని పార్టీలోకి వెళ్ళి తీసి పడేయాలి. రెండే రెండు కదా. ముందు ఆయన పిలిపించి మాట్లాడి ఆయనకు వేరే చోట ఇంకొక అకామిడేట్ చేసి ఆయన కోరికలు మన్నించి ఆయన పవన్ కళ్యాణ్కు మద్దతు ఇచ్చేలా చూడాలి. కానప్పుడు చూడు బాబు నువ్వు ఇంటలేవు కనుక నేను పార్టీలో ఉంచము అని చెప్పాలి. సో అది జరగలేదు. అంటే ఆ ప్రయత్నము అంటే క్లీనింగ్ the pitch అనేది జరగలేదు. అంటే pawankalyan స్థాయి నాయకుడు పోటీకి వస్తున్నప్పుడు తెలుగుదేశం పార్టీలో యునానిమిటీ తీసుకొచ్చి లార్జర్ కన్సెన్సస్, యునానిమిటీ ఎప్పుడు రాదు, కన్సెన్సస్ అన్నా తీసుకొచ్చి ఒక విస్తృత ఏకాభిప్రాయాన్ని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ను రంగంలోకి దించాలి. అది ఆ ప్రయత్నం జరగలేదు. సో ఆ ప్రయత్నం జరగకపోయే వరకు ఏమవుతుంది, ఈ గందరగోళం జరుగుతూనే ఉంటుంది. ఆ గందరగోళం వల్ల డెఫినెట్గా టీడీపీ జనసేన అలియన్స్ ఏమవుతుంది, pawankalyan విషయంలోని ఇట్లయితే మిగతా అభ్యర్థులు ఎట్లయితారు, అక్కడ అవడము కాకపోవడం అనేది అక్కడున్న స్థానిక పరిస్థితులను బట్టి ఉంటుంది. ఇప్పుడు నిన్న నేను సాక్షిలో చూశాను, వాళ్ళు ఒక ఆసక్తికరమైన డిబేట్, పిఠాపురంలో తెలుగుదేశం వాళ్ళు ఇంత స్థాయిలో తిరగబడ్డారు, కుప్పంలో జనసైనికులు తిరగబడ్డారా, మంగళగిరిలో జనసైనికులు తిరగబడ్డారా అని ఒక లైన్ తీసుకున్నారు. అంటే వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయదలుచుకుంది ఏంది, జనసేన నేత పోటీ చేస్తున్నామో టీడీపీ సహకరించడం లేదు, టీడీపీ నేతలు పోటీ చేసే దగ్గర జనసేన సహకరిస్తున్నారు. రియాలిటీ ఏంటంటే కుప్పంలో మంగళగిరిలో జనసేనకు అంత బలమైన నాయకులు లేరు.
Yes sir,
so ఉంటే మా తిరగబడి చేసేవాళ్ళేమో.
అవును సార్.
కుప్పంలో జనసేనకు ఎవరున్నారు బలమైన లీడరు అంటే చంద్రబాబు నాయుడు పోటీ చేస్తే అసంతృప్తి వ్యక్తం చేసే స్థాయిలో ఉన్న లీడర్ ఉన్నాడు అక్కడ.
ఎవరు లేరు సార్. Yes
so మీకు మంగళగిరిలో లోకేష్ పోటీ చేస్తే అసంతృప్తి చేసే ఉన్నారా? ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే కుప్పంలో చంద్రబాబు చేస్తాడని, మంగళగిరిలో లోకేష్ చేస్తాడని ప్రతి జన సైనికునికి 3 ఏళ్ళు 2 ఏళ్ళు తెలుసు. జనసేన టీడీపీ కూటమి పొత్తులో ఉంటుంది, వీళ్ళే చేస్తారని. కానీ పిఠాపురం అలా కాదు కదా, నిన్నటిదాకా తెలియదు కదా. నిన్నటిదాకా భీమవరం అనుకున్నారు, అనకాపల్లి పార్లమెంట్ అన్నారు, కాకినాడ పార్లమెంట్ అన్నారు, మళ్ళీ పిఠాపురం ఉన్నారు. ఇప్పుడు పిఠాపురం వచ్చే వరకు అయ్యా మా దాకా రాదేమో, ఈ తీరం దాటదేమో తుఫాన్ అనుకున్నాడు ఆ వర్మ.
సో పవనము తన తీరం దాటదు, పిఠాపురం తీరం తాకదు అనుకున్నాడు. సో పిఠాపురం కూడా తాకే వరకు ఆయన భగ్గుమని ఒక్కసారి లేవటానికి కారణం అది. అందువల్ల ఎనఫ్ ప్రిపరేషన్ అయితే లేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో pawankalyan లాంటి వాళ్ళు పోటీ చేస్తున్నప్పుడు ఒక ముందు ప్రిపేర్ అయ్యి ఆ రంగంలో దించితే ఉపయోగపడుతుంది.
సార్, పొత్తు మీద ఈ ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది సార్? నిన్న ఇన్సిడెంట్ జరిగిన తర్వాత జన సైనికులు చాలామంది రియాక్ట్ అయ్యారు సార్.
పొత్తులమైన ఈ ఎఫెక్ట్ ఉంటుందని అనుకోను.
మేము మీకు సపోర్ట్ చేస్తూ ఉన్నాం, అటువంటప్పుడు మా అధినేత pawankalyan పోటీ చేసే స్థానంలోనే ఇటువంటి అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఇదంతా చంద్రబాబు నాయుడు కనుసన్నల్లోనే జరుగుతోంది అని చెప్పేసి గతంలో కూడా అంటే వాళ్ళు అంటూ ఉన్నమాట సార్, ఇది సోషల్ మీడియాలో అవ్వచ్చు బయట అంటున్నమాట, గతంలో కూడా ఇలాగే చేసి భారతీయ జనతా పార్టీ నాయకులకు టికెట్లు ఇచ్చినట్టు ఇచ్చి అక్కడ రెబల్ అభ్యర్థుల్ని బరిలోకి దింపి వాళ్ళకి బీ ఫామ్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు కూడా వర్మన్ రెచ్చగొడుతోంది టీడీపీ అధిష్టానమే అనేది వారి వాదన. ఇలా అయితే మేము సపోర్ట్ చేయము మిగిలిన 144 స్థానాల్లో.
ఇవాళ జనసేన అవసరం టీడీపీకి ఇంత ఉండగా, pawankalyan అవసరం ఇంత ఉండగా చంద్రబాబు నాయుడే రెచ్చగొడతారంటే దానికన్నా అవివేకమైన స్టేట్మెంట్ ఇంకోటి ఉండదు.
Sir sir
so Chandrababu నాయుడుకి ఇవాళ pawankalyan అవసరం ఉందా లేదా, జనసేన అవసరం ఉందా లేదా టీడీపీకి? అందువల్ల ఒక్క పిఠాపురంలో తెలుగుదేశం వర్మను రెచ్చగొట్టి 150 21 ప్లస్ 10 31 తీసేస్తే 30 సీట్లు పోనీయండి, 30 తర్వాత ఇంకా 140 సీట్లు టీడీపీ నష్టం కోరుకుంటుందా? సో అది రాంగ్ ఆర్గ్యుమెంటు. తెలుగుదేశం పార్టీ నాయకత్వం బాధ్యత తీసుకొని pawankalyan పోటీ చేసే చోట ముందుగా ఒప్పించాల్సి ఉండే, ఒప్పుకోకపోతే పార్టీ నుంచి తొలగించాల్సి ఉండే, రెండే పద్ధతులు. సో అక్కడ pawankalyan వచ్చే వరకు రోడ్డు జాతీయ రహదారిలాగా అసలు 8 లేన్ రోడ్ లాగా pawankalyan వారాహి దూసుకెళ్లేలా రాజకీయ రహదారి నిర్మించాలి. ఆ బాధ్యత ఖచ్చితంగా తెలుగుదేశం పైన ఉంటుంది. ఎందుకంటే మీకు ఇంకొక ఎగ్జాంపుల్ రాజమండ్రి రూరల్ కనబడుతుంది.
yes
Rajahmundry రూరల్లో దాదాపు కందుల దుర్గేష్ అభ్యర్థి అని కూడా అన్నారు. తర్వాత గోరంట్ల బుచ్చయ్య చౌదరి లాంటి బలమైన నాయకుడు ఉన్నారు కనుక pawankalyan మొత్తం ఏంటంటే దుర్గేష్ను ఒప్పించి ఇంకో కాన్స్టిట్యున్సీకి పంపించి అక్కడ జన సైనికులు నిరసన కూడా వ్యక్తం చేస్తే దుర్గేష్ కూడా అపీల్ చేసి లేదు పెద్ద ఆయన మనం బుచ్చయ్య చౌదరి గారికి మద్దతు ఇవ్వాలి అని ఒప్పించారు. సో ఈ ఎఫర్ట్ అంతా చేసిన తర్వాత మీకు దుర్గేష్ను వేరే సీటుకు బుచ్చయ్య చౌదరి గారిని రాజమండ్రి రూరల్లో ప్రకటించారు. సో pawankalyan పోటీ చేసే చోట ఈ రకమైన ప్రిపరేషన్ మరి జరిగిందా? ఇప్పుడు ఈ వాతావరణం చూస్తే జరగలేదేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన తెలుగుదేశంలోనే ఉన్నాడు, నిరసన వ్యక్తం చేశాడు. మరి ఆయన ఒప్పుకొని తర్వాత ఏమైనా తిరగబడ్డాడా మనకు తెలియదు ఆ సమాచారం. ముందు చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అంగీకరించి pawankalyan పోటీ చేస్తే సహకరిస్తానని చెప్పి తర్వాత రకరకాల కారణాల వల్ల, రకరకాల ఒత్తిళ్ల వల్ల, రకరకాల ప్రత్యర్థి ఎత్తుల వల్ల ఆయన ఏమన్నా తిరగబడ్డాడా మళ్ళీ తెలియదు మనకు, ఆ సమాచారం లేదు. But still enough preparation should have been done. కానీ అది దాన్ని బట్టి ఇక జనసేన టీడీపీ పొత్తు చెదిరిపోతుంది, ఇక జనసేన వాళ్ళంతా ఓ టీడీపీ పైన తిరుగుబాటు చేస్తున్నారు అని నేను అనుకోను. ఇవన్నీ లీడర్ల స్థాయిలో ఉండేటువంటి అసంతృప్తులే. కింద క్షేత్రస్థాయిలో ఓటు వేసే స్థాయిలో ఈ ప్రభావం ఉంటుందని అనుకోను. అందువల్ల ఓవరాల్గా పెద్ద ఎత్తునప్పుడు పవన్ కళ్యాణ్కు టీడీపీ పవన్ కళ్యాణ్ వ్యతిరేకంగా ఇంకో అభ్యర్థి బీఫారం ఇస్తే అసలు పొత్తే ఉండదు కదా. అయితే తెలుగుదేశం పార్టీ గతంలో అనేక సందర్భాల్లో మిత్రపక్షాలను టికెట్లు ఇచ్చి మళ్ళీ అక్కడ సొంత పార్టీ వాళ్ళ ఒత్తిళ్ల వల్ల వాళ్ళకి బీ ఫారంలు ఇచ్చిన సందర్భాలు అయితే ఉన్నాయి, అందులో అనుమానం లేదు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాయి, విడిపోయిన రాష్ట్రంలో కూడా ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ విషయంలో అంతటి అవివేకమైన పని తెలుగుదేశం చేస్తుంది అనుకోను. పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగానే టీడీపీ ఇంకోరికి బీ ఫార్మ్ ఇస్తే ఇక పొత్తెక్కడదండి.
Yes sir.
So కర్ణుడే పక్క జరిగితే దుర్యోధనుడు యుద్ధం చేసేవాడు అన్నట్టుంటుంది ఇప్పుడు.
Yes sir. 2019.
అందులో అంటే ఇక్కడ ఇందులో ఎవరు కర్ణుడు ఎవరు దుర్యోధనుడు అని కాదు, అలా అర్థం చేసుకోవద్దు. సో అర్జునుడు లేకపోతే మీకు ధర్మరాజు యుద్ధం చేయగలడా? సో అర్జునుడు లేని ధర్మరాజు యుద్ధం చేయలేడు, కర్ణుడు లేని దుర్యోధనుడు యుద్ధం చేయలేడు. అలాంటి రాజకీయ పరిస్థితులు ఉన్నప్పుడు సో పవన్ కళ్యాణ్ దెబ్బతీయడానికి చంద్రబాబే కుట్ర పన్నుతాడు అని చెప్పడం ఖచ్చితంగా తప్పు.
సార్ అంటే పవన్ లేని చంద్రబాబు, చంద్రబాబు లేని పవన్ జగన్ని ఓడించలేరు.
అది వాళ్ళు బహిరంగంగానే చెప్తుంది కదా. నేను చెప్పేది ఏమన్నా, అలా వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు, అందరం కలిస్తేనే జగన్ ఓడించిన నిన్నగా మన చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ కూడా ఉంది కదా.
Yes sir. Yes sir. 2000.
So Pawan Kalyan statement Chandrababu Naidu మనం చెప్పే విశ్లేషణ వాళ్ళే చెప్తున్నారు కదా.
Yes sir.
లేకపోతే ఎందుకు కలుస్తారండి మూడు పార్టీలు?
Yes sir.
మూడు పార్టీలు కలుస్తున్నాయంటేనే ముగ్గురం కలిసి ఎదుర్కోవాలనే కదా, లేకపోతే ఎందుకు కలుస్తారు? వేరే రీజనే ఉండదు కదా.
Yes sir.
So ఎవరైనా తెలుగుదేశం పార్టీకి బ్రహ్మాండమైన ఊపుంటే 170 సీట్లలో ఎందుకని 8 పార్లమెంట్ సీట్లు ఒక 30కి పైగా అసెంబ్లీ సీట్లు ఎందుకు వదులుకుంటుందండి ఏ పార్టీ అయినా? ఇదొకటే కాదు కదా, రేపు ఎమ్మెల్సీ సీట్లు వదులుకోవాలి, రాజ్యసభ సీట్లు వదులుకోవాలి, స్థానిక సంస్థలు వదులుకోవాలి. ఈ ఒక్క దగ్గర వదులుకుంటే సరిపోదు కదా, అంతటా కూడా వదులుకోవాలి కదా. ఏ పార్టీ అట్లా వదులుకోదు. తన సొంతగా గెలవగలిగే స్ట్రెంత్ ఉంటే ఏ పార్టీ కూడా తనకుండే అవకాశాలు వదులుకోదు కదా. సో మీ వ్యాపారం బాగా నడుస్తుంటుంది, నా పార్ట్నర్షిప్ ఏమంటే ఇస్తారా మీరు? సో మీ వ్యాపారం బాగా నడుస్తుంది సార్, నేను కూడా వాళ్ళ సంపాదించుకుంటా అంటే నా వల్ల కూడా మీకు లాభం ఉంటేనే ఇస్తారు, విన్ విన్ సిచ్యువేషన్ ఉంటేనే ఇస్తారు కదా.
Right sir. 2019 ఎన్నికల్లో గాజువాక, భీమవరం ఈ రెండు స్థానాల నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేశారు సార్. ఈసారి కూడా రెండు స్థానాల్లో పోటీ చేయబోతూ ఉన్నారని మొదట్లో ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు ఒక అసెంబ్లీ, ఒక ఎంపీ స్థానం నుంచి ఆయన పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది సార్. పిఠాపురం ఫిక్స్ అయింది. నిన్న ఒక కామెంట్ చేశారు సార్ పవన్ కళ్యాణ్, లోక్సభ స్థానంలోనూ పోటీ చేయాలనేది ఒక ప్రపోజల్ ఉంది, 1-2 డేస్లో ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను అని చెప్పేసి. సో లోక్సభ స్థానంలో పోటీ చేయడం ద్వారా పవన్ ఏం సంకేతం ఇవ్వబోతూ ఉన్నారు?
ఇది మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కూడా.
Sir.
ఏ సంకేతం ఏమీ లేదు. సో ఆయన ఒక్కడే కాదు కదా, చాలామంది 2 సీట్లలో పోటీ చేశారు, ఎంపీకి ఎమ్మెల్యేకి పోటీ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా.
అంటే నిన్న చెప్పిన స్టేట్మెంట్
సో ఒక్క పవన్ కళ్యాణే లేడు మీకు. అంటే ఆప్షన్ ఎప్పుడైనా ఉంటుంది కదా. అంటే రెండిట్లో పోటీ చేయడం ద్వారా పోస్ట్ ఎలక్షన్ సినారియోలో మానువరబిలిటీ అంటారు. సో ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటారు, ఇప్పుడు రిజిడిటీ ఉండదు. So he can take a call. అసెంబ్లీలో ఉండి ఆయన జనసేన పక్ష నేతగా ఉండాలా, లేదా కేంద్రంలో వెళ్ళి, ఇప్పుడు అసెంబ్లీలో అధికారము రావడము అనేది ఒక ఫ్యాక్టర్. అధికారం రావడమా రాకపోవడమా, అధికారం వచ్చినా తెలుగుదేశంకి ఎన్ని సీట్లు వస్తాయి, రకరకాల సినారియోలు ఉంటాయి రవిశంకర్ గారు. ఇప్పుడు ఉదాహరణకు తెలుగుదేశానికి 100 సీట్లు వచ్చాయనుకోండి, pawankalyan ఉండేటువంటి లివరేజ్ తగ్గిపోతుంది. ఎందుకంటే టీడీపీ సొంత బలం మీద అధికారంలోకి వచ్చింది అనుకోండి, రాజకీయ సినారియో ఒక రకంగా ఉంటుంది. లేదు తెలుగుదేశం పార్టీకి 60 70 వచ్చి 20 అంటే 75 టీడీపీకి వచ్చి 15 జనసేనకు వచ్చాయనుకోండి, అంటే జనసేన మద్దతు ఉంటేనే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడుతుంది అన్నప్పుడు సినారియో రెండో రకంగా ఉంటుంది. మూడో రకమైన సినారియో కూడా ఉంటుంది. టీడీపీకి 70, బీజేపీకి 5, 15 జనసేనకు. అంటే ఆఖరికి బీజేపీ కూడా కలిస్తేనే ప్రభుత్వం ఉండేది, థర్డ్ సినారియో ఉంటుంది. సో ఫోర్త్ సినారియో కూడా ఉంటుంది, ఇంకెవరైనా వైసీపీ నుంచి వస్తేనే అని. ఫిఫ్త్ సినారియో ఉంటుంది, ఇవన్నీ ఏవి లేకుండా వైసీపీ అధికారంలోకి రావడం. సో ఇన్ని రకాల సినారియోలు ఉంటాయి. అంటే వైసీపీ అధికారంలోకి వచ్చినప్పుడు pawankalyan ఏం చేయాలి? అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా, జనసేన పక్ష నేతగా ఉండాలా, లేదా టీడీపీకే సొంతగా మెజార్టీ వస్తే ఏం చేయాలి? ఇలాంటి సినారియోల్లో ఆయనకు 2 సీట్లలో పోటీ చేస్తే he has a flexibility, తాను నిర్ణయం తీసుకోవచ్చు. అప్పుడున్న రాజకీయ పరిస్థితుల ఆధారంగా, ఎన్నికల తర్వాత ఉండే రాజకీయ వాతావరణం ఆధారంగా ఎలక్టోరల్ మానువరబిలిటీ ఉంటుంది. అంటే రాజకీయంగా ఎటంటటు తాను నిర్ణయం తీసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు మీకు ఉదాహరణకు మీరు ఓ రెసిడెంట్ ఫ్లాట్ కొన్నారనుకోండి, మీకు ముందే ఉంటాయి 3 బెడ్రూమా 2 బెడ్రూమా, మీకు ఎక్కడ బెడ్రూమ్ ఉండాలి ఎక్కడ కిచెన్ ఉండాలో వాడు కట్టిస్తాడు. అదే మీరు కమర్షియల్ స్పేస్ అడిగారు అనుకోండి, ఏం కట్టరు, ఇట్లా స్లాబ్ వేస్తారు, ఓపెన్గా పెడతారు. అది టీవీ ఛానల్ అయితే ఒక రకంగా పెట్టుకుంటారు, ఐస్ క్రీమ్ పార్లర్ అయితే ఇంకో రకంగా పెట్టుకుంటారు, ఒక IT company office అయితే ఇంకో రకంగా పెట్టుకుంటారు, ఇంటీరియర్స్ అంతా మారిపోతాయి. సో అందుకు ఆ ఫ్లెక్సిబిలిటీ ఇస్తారు కమర్షియల్ స్పేస్లో. క్లయింట్ ఎవరో తెలియదు కనుక. ఇక్కడేమో రెసిడెన్షియల్ ఫ్లాట్లో క్లయింట్ తెలుసు నీకు, ఇల్లు కొరకు వస్తున్నవాడే. కమర్షియల్ స్పేస్లో ఏ రకమైన క్లయింట్ వస్తుందో తెలియదు. సో మానువరబిలిటీ పెట్టుకుంటారు. అలాగే ఇప్పుడు కూడా పొలిటికల్ సినరీ ఏముండొచ్చు, వైసీపీ మళ్ళీ అధికారంలోకి రావచ్చు, తెలుగుదేశం సొంత బలంతో రావచ్చు, జనసేన మద్దతునే రావచ్చు, బీజేపీ మద్దతు కూడా అవసరం ఉండొచ్చు. అసలు లేదు వైసీపీ నుంచి కొంతమంది నేతలు వస్తేనే ప్రభుత్వం ఉండదు. ఇన్ని రకాల అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయి? కూటమి అధికారంలోకి వస్తేనే సరిపోదు. ఉదాహరణకు కూటమికి అధికారం వస్తుంది, ఆ జనసేనకు కూడా 20 సీట్లు, 21 సీట్లు 18 వచ్చాయనుకోండి. pawankalyan అసెంబ్లీలో ఒక బలమైన పక్ష నేతగా ఉంటాడు. అస్యూమింగ్ that కూటమి అధికారంలోకి వస్తుంది, జనసేనకు 5 సీట్లు వచ్చినాయనుకో, అప్పుడు pawankalyan అసెంబ్లీలో ఉండడం కన్నా పార్లమెంట్కి పోతే బెటర్ కదా. సో ఇన్ని రకాల మానువరబిలిటీ కొరకే బహుశా పార్లమెంట్. అందువల్ల pawankalyan శ్రేయోభిలాషులు ఎవరైనా ఆయన పార్లమెంటు కూడా పోటీ చేయాలని కోరుకోవాలి. ఎందుకంటే ఇంత ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది కదా. నన్ను అడ్వైజ్ అడిగితే నేను పార్లమెంట్ కూడా పోటీ చేయ మిత్రమా అంట, ఎందుకంటే అప్పుడు ఆయనకు స్కోప్ ఉంటుంది. తర్వాత అధికారంతో సంబంధం లేకుండా కేంద్రంలో అయితే మోర్ అష్యూర్డ్. ఎందుకంటే ఇప్పుడు రేట్ ఆఫ్ రిటర్న్ చూస్తే స్కోప్ ఎక్కువ ఎక్కడుంది మీకు? పార్లమెంట్లో స్కోప్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఏ సర్వేలైనా ఏ విశ్లేషణలైనా మోడీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది అని. అందువల్ల మన పత్రికల్లో కూడా వచ్చింది, అమిత్ షా అడిగాడు నువ్వు పార్లమెంటుకు పోటీ చేయమని. సో అందువల్ల బహుశా ఆయన పార్లమెంటుకు కూడా చేస్తానని ఆలోచించడానికి ఇవన్నీ కారణాలై ఉంటుంది. ఇక ఎక్కడ చేయాలి? అనకాపల్లి అన్నా కాకినాడ అన్నా చేయవచ్చు. ఎందుకంటే అనకాపల్లి కాకినాడలో కూడా జనసేన అభిమానులు ఎక్కువ మంది ఉండి జనసేన అనుకూల సామాజిక వర్గం ఎక్కువ ఉన్న కాన్స్టిట్యున్సీస్, టీడీపీ కూడా బలం, కొంత బలం ఉన్నది, ఇద్దరు కలిస్తే గెలిచే అవకాశం కూడా ఉంటుంది.
Yes sir,
కానీ మరి అనకాపల్లి బీజేపీ కూడా అడుగుతుంది.
yes sir,
అందువల్ల చూడాలి, pawankalyan పార్లమెంటుకు పోటీ చేసే స్కోప్ ఎత్తుంది.
yes sir, thank you so much sir. చాలా అంశాలకు సంబంధించి సమగ్రంగా విశ్లేషణ.